ముందుగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు అన్ని రంగాల్లోనూ తమ ప్రతిభను చాటుకుంటూ సమాజంలో ఓ ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకుంటున్నారు. విద్య, వ్యాపారం, రాజకీయాలు, విజ్ఞానం, క్రీడలు, సాంకేతిక రంగం, వ్యవసాయం ఇలా ఏ రంగాన్ని తీసుకున్నా మహిళలదే పైచేయిగా ఉంది. కేవలం విజయాలనే కాకుండా ఆర్థిక స్వావలంబనలోనూ మహిళలు పురోగతి సాధిస్తున్నారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల విజయ పరంపరపై కేటీవీ ప్రత్యేక కథనం. పూర్వం ఇంటికే పరిమితమైన మహిళలు నేడు అంతరిక్ష యానానికి సైతం అడుగులు వేస్తున్నారు. వ్యాపార, రాజకీయ రంగాల్లోనూ రాణిస్తూ తనకు సాటి లేరని నిరూపించుకుంటున్నారు. విద్యా రంగాన్నే తీసుకుంటే మహిళలు ఉన్నత విద్యలో పురుషులతో సమానంగా పోటీ పడుతున్నారు. భారతదేశంలో ఐఐటీలు, ఐఐఎంల వంటి ప్రముఖ విద్యా సంస్థల్లో మహిళా విద్యార్థుల సంఖ్య క్రమంగా పెరగడమే ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇక దేశంలో అనేక మంది మహిళా వ్యాపారవేత్తలు తమకు తాముగా కంపెనీలను స్థాపించి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంటున్నారు. నైకా, బయోకాన్ వంటి సంస్థల స్థాపనలో మహిళా శక్తి ఏమిటన్నది ప్రస్ఫుటమైంది. రాజకీయాల పరంగా చూస్తే స్మృతి ఇరానీ, మమతా బెనర్జీ, నిర్మలా సీతారామన్ వంటి మహిళా నేతలు కీలక పదవుల్లో ఉండి దేశ ప్రగతికి దోహదపడుతున్నారు. ఇక క్రీడా రంగంలోనూ పివి సింధు, మిథాలీ రాజ్, మేరీకోమ్ వంటి క్రీడాకారిణులు ప్రపంచ వ్యాప్తంగా భారతదేశాన్ని గర్వపడేలా చేస్తున్నారు. అలాగే సాంకేతిక రంగాల్లోనూ వీరి పాత్ర అమోఘం. ఇస్రోలో మహిళా శాస్త్రవేత్తలు చంద్రయాన్, మంగళయాన్ ప్రాజెక్టుల విజయాల్లో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు కూడా. మహిళల ఆర్థిక స్వావలంబనలో పురోగతి సాధించే విషయానికొస్తే చిన్న తరహా వ్యాపారాలను ప్రారంభించి స్వయం ఉపాధిని పెంచుకుంటున్నారు. స్వయం సహాయ సమితుల ద్వారా ఆర్థికంగా స్థిరపడుతున్నారు. ప్రభుత్వ పథకాలు, స్టార్టప్ రుణ సదుపాయాల ద్వారా మహిళా పారిశ్రామికవేత్తల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాల్లోనే కాకుండా కార్పొరేట్ రంగంలోనూ వారు అగ్రస్థానంలో ఉన్నారు. మహిళలు ఎదుర్కొంటున్న సవాళ్లు అనేకం ఉన్నప్పటికీ వారు ప్రతిఘటనను అధిగమించి ముందుకు సాగిపోతున్నారు. మహిళల ఆర్థిక స్థితిగతులు మెరుగుపడితే కుటుంబాలు, సమాజం, దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించగలనన్నది జగమెరిగిన సత్యం కూడా. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని సమాజం వారి అభివృద్ధికి మరింత తోడ్పాటు అందించాలని ఆకాంక్షిద్దాం.